హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేసి తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నారా అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీ ఫ్రెండ్స్కు మీ ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ మన వీడియోస్ అన్ని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి అబ్బా. ఈ రోజు అయితే కనుక చూడండి, నా చేతిలో ఉంది కదా హ్యాండ్స్ డిజైను. ఈ డిజైను ఎలా కటింగ్ చేసుకోవాలి, ఎలా కుట్టాలి అనేది అయితే కనుక చూపిస్తాను. ఇది డ్రెస్సుల మీదకైనా బ్లౌజులకైనా చాలా బాగుంటుంది. ఇది సింపుల్గా ఎలా కటింగ్ చేసుకొని ఎలా కుట్టాలో ఇప్పుడైతే చూసేద్దాం.
ఈరోజు అయితే కనుక ఒక సింపుల్ మంచి హ్యాండ్స్ డిజైన్ అయితే కనుక కుట్టుకున్నాము. దానికోసం అయితే కనుక నేనైతే క్లాత్ ఇది తీసుకున్నాను. ఇది వచ్చేసి ఎనిమిది ఇంచుల పొడవు ఉంది. ఇది వచ్చేసి ఎనిమిది ఇంచుల పొడవు ఉంది. రెండు మడతలతో అయితే కనుక ఎడల్పు వచ్చేసి ఎడల్పు వచ్చేసి కూడా ఎనిమిది ఇంచులు ఉంది. దీన్ని అయితే కనుక ముందుగా మనము ఇక్కడ నుంచి ఇది అయితే కనుక రెండు మడతలతో ఉంది, ఇది సమానంగా ఉంది. ఇప్పుడైతే కనుక మనము ఇక్కడ నుంచి ఒక మూడు ఇంచులు అనుకోండి, ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి అనేది మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ అనేది ఇలాగా చూడండి, ఇక్కడ మనము ఇది వచ్చేసి ఇక్కడ సమానంగా ఉంది. ఇక్కడికి అనేది ఇలా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకొని దీన్ని అనేది పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని ఒక క్యాన్వాస్ అనేది తీసేసుకోండి. క్యాన్వాస్ అనేది తీసేసుకున్న తర్వాత మనం అనేది క్యాన్వాస్ మీద మనము ఏ డిజైన్ అనేది వేసుకోవాలనుకుంటున్నామో ఆ డిజైన్ అనేది ఇలాగ గీసుకోండి. క్రాస్గా గీసుకోవాలి. అందుకే చూడండి ఒక మూల నుంచి గీస్తున్నాను. క్రాస్గా అనేది గీసుకోవాలి. ఇలాగా ఇలా క్రాస్గా అనేది గీసేసుకోవాలి. ఇలా క్రాస్గా గీసుకున్న తర్వాత చూడండి, ఈ క్యాన్వాస్ ఉంది కదా, దీన్ని మనం ఇక్కడ గీసుకున్నాం చూడండి, ఇలాగా ఇలా పెట్టేసేసుకోండి. ఇలా పెట్టేసి ఇలాగ కుట్టు వేసేసుకోవాలి. ఇలాగనే కుట్టు వేసేసుకున్నాము. కుట్టు వేసే ముందు అనేది మనము లైనింగ్ వేసుకుంటే కనుక లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని ఇలాగ లైనింగ్ క్లాత్ పెట్టేసుకొని దానిపైన అనేది క్యాన్వాస్ ఇలా పెట్టేసి ఇప్పుడు అనేది ఇలా మనం డిజైన్ ఏ డిజైన్ గీసుకున్నామో దాని ప్రకారం అనేది కుట్టు వేసుకుంటూ రావాలి.
ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఎగస్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని అనేది మనము కట్ చేసుకున్నాము. ఒకవేళ మీకు క్యాన్వాస్ అనేది పక్కకు జరుగుతూ ఉంటుంది కదా, మీరు ఐరన్ చేసుకొని ఇలాగా కుట్టారంటే ఇంకా నీట్గా అనేది వస్తుంది. చూడండి, ఇలా అనేది మూలలు అనేది కరెక్ట్గా వచ్చేటట్టుగా అనేది కట్ చేసుకోవాలి మనము. ఈ మూలలు అనేది కరెక్ట్గా వస్తేనే మనము క్లాత్ తిప్పేటప్పుడు అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలాగా ఈ మూలల దగ్గర అనేది ఇలా దాటు పెట్టేసుకోండి. ఇలా దాటు పెట్టేసుకున్న తర్వాత దీన్ని అనేది మనము తిప్పేసుకున్నాము. ఇలా అనేది వస్తుంది మనకు. ఇలా అనేది వస్తుంది. ఇలాగా కుట్టు వేసేసుకోవాలి. మళ్ళీ పైనుంచి ఇలా అనేది పై కుట్టు వేసేసుకోవాలి. పై కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ చుట్టూ కూడా మన క్లాత్ లేసిపోకుండా కుట్టు వేసేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు అనేది మనకు ఇది జాకెట్ క్లాత్ అనుకోండి, మనకు చీరలో క్లాత్ ఉంటుంది కదా, వేరే క్లాత్ అనేది చీరలో క్లాత్ తీసుకోవాలి. దీనికి కూడా అనేది ఇలాగ లైనింగ్ అందు రెండు తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇంకా మనం చూడండి, ఇది కుట్టేసాం కదా, మనం క్రాస్గానే పెట్టేసేయాలి. దీన్ని అనేది మనము క్రాస్గా కట్ చేసుకున్నాం కదా, ఇది కూడా క్రాస్గానే చూడండి ఇలా ఇలా అనేది పెట్టాలి. క్రాస్గా అంటే ఇలా క్రాస్గా పెట్టేసేయాలి. ఇలా పెట్టిన తర్వాత దీన్ని మనము ఎలాగ కుట్టామో అలాగనే కుట్టుకుంటూ రావాలి. చూడండి ఇలాగ. ఇది అనేది ఒకవేళ పక్కకు జరుగుతుంది అనుకుంటే మీరు ఇలాగ పిన్నులు పెట్టేసుకోండి. ఇంకా లేదు అంటేనే కూడా మనం ఈ లైనింగ్ క్లాత్ ఇవి అనేది విడివిడిగా ఉన్నాయి కదా, ఇవి కూడా పక్కకు జరగకుండా పిన్నులు కానీ లేకుంటే లూజ్ కుట్టు వేసేసామంటే సరిపోతుంది, అలాగే ఉండిపోతుంది. నేనైతే కనుక పిన్నులు పెడుతున్నాను.
ఇలాగ పిన్నులు పెట్టేసి ఇక్కడ నుంచి ఇలా అనేది కుట్టు వేసేసి ఇలా అనేది కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత ఈ గుండు సూదులు ఉన్నాయి కదా, ఇవి అనేది తీసేద్దాము. ఇవి తీసేసి మనకు క్లాత్ అనేది పక్కకు జరగకుండా లూజ్ కుట్టు పెట్టేసి కుట్టేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇక్కడ నుంచి ఇలా అనేది పట్టుకోవాలి. ఇది అనేది సమానంగా ఇలా పెట్టేసి పట్టుకొని చూడండి, మనకు హ్యాండ్స్ అనేది ఇలా వస్తుంది. ఇలా పట్టుకొని ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేది క్రాస్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకు అనేది కావాల్సింటే ఇలా అయినా పెట్టుకోవచ్చు, కానీ మనం ఇట్లా సమానంగా పెట్టేసామంటే కనుక మనకు హ్యాండ్స్ డిజైన్ అనేది ముందర ఇలా వస్తుంది. మనకు భుజం మీదకి ఈ డిజైన్ రావాలి అంటే కనుక కొంచెం ఇది అనేది ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఇలాగ పెట్టేసుకోవాలి. అలాగనేది మనకు కరెక్ట్గా అనేది ఇవి అనేది కరెక్ట్గా రావు ఫ్రెండ్స్. అందుకయ్యే క్లాత్ అనేది కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. ఎక్కువగా తీసుకున్నామంటే కనుక ఒకవేళ ఎగస్ట్రా అయితే కనుక కట్ చేసేసుకోవచ్చు, మళ్ళీ తక్కువ అయితే కనుక ఇబ్బంది అవుతుంది కదా అలా అనేసి. అంటే డిజైన్ అనేది ఇది రెండు మాదిరిగా కుట్టుకోవచ్చు. అంటే నేను చెప్పే విధంగా చూడండి, ఇలా అయితే కనుక ఒక ఒక మాదిరి వస్తుంది. లేదు అంటే కనుక మనకు క్రాస్గా మనకు రావాలంటే ఇలా వస్తుంది. చూడండి, ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి మనము క్రాస్ కట్ చేసేసుకోవడమే. ఇక్కడ నుంచి మనకు ఎలా కావాలంటే అలా కట్ చేసుకోవచ్చు. సంక క్రాస్ తీసుకోవాలి, క్రాస్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా అనేది వస్తుంది మనకు. ఒకవేళ ఏ వైపన్నా ఇలా మనకు తక్కువగా వచ్చింది అంటే ఇలా అనేది మీరు ముందుగా అయితే కనుక ఇలా మార్క్ ఇలా అనేది కట్ చేసి పెట్టుకోండి. కొంచెము అనేది మనకు కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. ఇలా తక్కువగా వచ్చింది అంటే కనుక మనము సంకకు అనేది తక్కువగా అయితే కనుక క్లాత్ వేసుకుంటాం కదా, అలా అనేది ఇక్కడ కొంచెం క్లాత్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ఇలా అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చూడండి, ఎక్స్ట్రా క్లాత్ అయితే వేసేసాను. క్లాత్ వేసిన తర్వాత అనేది మనకు కరెక్ట్గా అనేది వచ్చేసింది. మనకు ఇక్కడ ఎక్కువగా క్లాత్ ఉంది కదా, మనం డిజైన్ తీసిన క్లాత్, ఈ క్లాత్ అయితే మనకు అవసరం లేదు, కట్ చేసేసేసుకోవడమే. చూడండి, ఇప్పుడు అనేది హ్యాండ్స్ అనేది మనకు ఇలా అయితే కనుక వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ ఈ గ్రీన్ పార్ట్ ఉంది కదా, ఇది అనేది మనకు ముందు వైపు రావాలి, ఫ్రంట్ వైపు అనేది రావాలి. ఇక్కడ నుంచి కొంచెం క్రాస్ ఇది వచ్చేసి మనకు ముందు వైపు అనేది రావాలి. ఈ డిజైన్ అనేది మనకు మంచిగా కనిపించాలంటే ఇది ముందు వైపే రావాలి. గ్రీన్ కలర్ అనేది ముందు వైపు, ఇది వచ్చేసి బ్యాక్ వైపు రావాలి. ఇది వచ్చేసి షోల్డర్ దగ్గర మనం ఇక్కడ దాటు పెట్టేసాం కదా, షోల్డర్ దగ్గర అయితే పడాలి. మొత్తానికి అయితే కనుక హ్యాండ్స్ అనేది ఇలా అయితే కనుక రెడీ అయింది. ఇప్పుడు దీన్ని అనేది పక్కన పెట్టేసి సేమ్ క్లాత్ అనేది తీసుకున్నాను, చీరలో క్లాత్. దీన్ని అనేది పక్కన పెట్టేసి క్లాత్ అనేది తీసుకోవాలి. గ్రీన్ కలర్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఇది వచ్చేసి అయితే కనుక నాలుగు ఇంచుల ఎడల్పుతో ఉంది. ఇది అనేది మనకు కుచ్చు పెట్టేసుకున్నాము. కింద కుచ్చు పెట్టేసామంటే బాగుంటుంది. ఇలా మడిచామంటే కనుక మనకు రెండు ఇంచులు అంటే ఇంచున్నర వస్తుంది. ఎందుకంటే కనుక మనకు కుట్లో లేక ఒక హాఫ్ ఇంచు పోతుంది కాబట్టి ఇంతమైన అయితే కనుక వస్తుంది. దీన్ని అనేది ఇలా స్ట్రైట్గా కుట్టు వేసేసుకోవాలి. ఇలా పెట్టేసి స్ట్రైట్గా కుట్టు వేసేసి నార్మల్గా మనం కుచ్చు ఎలా పెట్టుకుంటామో అలా కుచ్చు పెట్టేసుకోవాలి. ఇలా అనేది కుచ్చు పెట్టేసుకోవాలి. ఇలా కుచ్చు పెట్టేసుకున్న తర్వాత మనం అనేది చూడండి దీనికి ఇట్లా పెట్టేసి ఈ చివరి నుంచి కుట్టు వేసుకుంటూ రావాలి. ఇలాగా ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇటువైపు అనేది తిప్పేసి ఇలా అనేది కుట్టు వేసుకోవాలి. దీన్ని అనేది లోపలికి మర్చుకొని ఇలా అనేది కుట్టు వేసుకోవాలి. ఇలా అనేది కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత చూడండి మొత్తానికి అయితే మనకు హ్యాండ్స్ అనేది రెడీ అయిపోయింది. దీన్ని అనేది మనము మనం షోల్డర్కి అనేది జాయింట్ వేసేసుకోవాలి. షోల్డర్కి జాయింట్ వేసేసుకున్న తర్వాత మనం అనేది సైజుని చూసి అనేది కుట్టు వేసేసుకోవడమే. దీన్ని అయితే కనుక ఇప్పుడు మీకు చూపించడానికి అయితే కనుక కుట్టాను, నేను షోల్డర్కి అయితే జాయింట్ వేయట్లేదు, మీకు కుట్టు వేసి అయితే కనుక చూపిస్తాను. ఇలా అనేది కుట్టు వేసేసుకోవడమే. ఇప్పుడు మనకు హ్యాండ్స్ డిజైన్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఇలా అయితే కనుక వస్తుంది. ఇక్కడ మనం కుచ్చు పెట్టేసాం కదా, ఈ కుచ్చు అనేది మీ ఇష్టము, ఇష్టం ఉంటే కుచ్చు పెట్టేసుకోవచ్చు, ఇష్టం లేకుంటే సేమ్ క్లాత్ అనేది పైపింగ్ వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా కుచ్చు పెట్టుకోవడం అనేది ట్రెండింగ్గా ఉంది కదా, చాలా ఎక్కువగా పెట్టుకుంటూ ఉన్నారు. అందుకోసం అనేసి నేను ఇలా కుచ్చు అయితే పెట్టేసాను. ఇది పొడవు వచ్చేసి మనకు పొడవు ఎంత ఉందో చూపిస్తాను. టోటల్గా వచ్చేసి పొడవు వచ్చేసి తొమ్మిది ఇంచులు వస్తుంది. తొమ్మిది ఇంచుల పొడవుతో ఉంది హ్యాండ్స్ అనేది. తొమ్మిది ఇంచులు మనము పొడవు హ్యాండ్స్ అనేది కొంతమంది పది ఇంచులు పెట్టుకుంటారు, పదకొండు ఇంచులు పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళకనేది మనము క్లాత్ అనేది పెంచుకోవడమే, అంత మించి అయితే ఏం లేదు. ఇంకా చూడండి హ్యాండ్స్ డిజైన్ అయితే కనుక ఇలా వస్తుంది మనకు. ఇంకా ముందు వైపు అయితే కనుక ఇలా వస్తుంది. ఇలా అనేది కనిపిస్తూ ఉంటుంది డిజైన్ అనేది. ఇంకా మీకు ఇష్టం ఉంటే కనుక ఇక్కడ పూసలు కానీ ఏమైనా స్టోన్స్ కానీ అనేది ఇక్కడ అనేది కనిపించుకోవచ్చు. నేనైతే కనుక ఏవే కానీ ఏం కనిపించలేదు, ఇలాగ ప్లెయిన్గా అనేది వదిలేసాను.
చూశారు కదా ఫ్రెండ్స్, నచ్చితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంది అనేసి కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. బాయ్.